నా పేరు మంజుల. మేము కరీంనగర్ నుండి వచ్చాము. మేము ఒక గ్రూపుగా ఒక 10 మంది సభ్యులతో కూడి వేములవాడ రాజరాజేశ్వర కళ్యాణానికి వచ్చినాము. ప్రతి సంవత్సరము మేము దర్శనానికి వస్తాము, మళ్ళీ కళ్యాణానికి వస్తాము. ఈ 10 సంవత్సరాల నుంచి ఇంత క్రౌడ్ లేదు. శివ కళ్యాణము అంటే పార్వతి అనే ఒక ధారణ చేసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి, ఆడ మొగ చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా శివయ్య అనే లింగధారణ చేసుకున్న వారు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ శివ కళ్యాణానికి వస్తారు. వచ్చి ఖచ్చితంగా స్వామిని దర్శించుకుంటారు, ఆయన ఆశీస్సులను పొందుతారు. అందరూ బాగుండాలి, మనం అందులో మనం ఉండాలి.
నా పేరు స్వప్న. మేము కరీంనగర్ నుంచి వచ్చినాము. మేము ఇప్పుడు ఇక్కడికి రాబట్టి 12 ఇయర్స్ అవుతుంది. 12 ఇయర్స్ నుంచి వస్తాము. మా కరీంనగర్లో విద్యానగర్, దాదాపు మా విద్యానగర్ మొత్తం ఇక్కడే ఉంది. అంటే శివ కళ్యాణం అంటే ఒకప్పుడు తెలియదు, ఓన్లీ శ్రీరామనవమికి రావడం అంతవరకే తెలుసు. కానీ ఇప్పుడు అందరికీ భక్తులకు తెలిసిపోయింది. ప్రతి ఒక్కరు వస్తున్నారు. అసలు క్రౌడ్ అయితే అక్కడ ఎక్కడ పడిపోతారో అని చెప్పేసి భయంగా ఉంది. చాలా క్రౌడ్ ఉంది. కాకపోతే ఈ కళ్యాణానికి రావడం మాకు అందరికీ చాలా హ్యాపీగా ఉంది.
అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా జరిగింది కళ్యాణం? మీరు గతంలో కూడా వచ్చారా? మీరు ఎంతమంది వచ్చారు? మీరు ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
మేము ఇప్పుడు 15 మెంబర్స్ వరకు వచ్చినాము. అంటే అంతకుముందు కంటే ఇంకా ఈసారి ఫ్రీ బస్సు అందరికీ అది ఎక్కువ తెలిసిపోవట్లో మళ్ళీ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎక్కువ క్రౌడ్ ఎక్కువ ఉంది ఈసారి. ఇంకా
శివ కళ్యాణం అంటే ఎక్కువ తెలిసేది కాదు.
తెలిసిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రీ బస్సు ఇంకా లేడీస్కి అది ఒక వరం అయిపోయింది కాబట్టి ఇంకా మంది క్రౌడ్ ఎక్కువ వచ్చింది.
ముందు ముందు ఇప్పుడైతే ఎక్కువ తెలుస్తుంది.
పాపం ముసలోళ్ళు అయితే బాగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వాటర్ లైన్లలో వాటర్ కొంచెం కరెక్ట్గా లేకపోవట్లా చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంటే మీరు ఏమన్నా స్వామివారికి ఏమన్నా సమర్పించారా? మీరు కళ్యాణం ఓన్లీ చూసేందుకు కళ్యాణం జరిపించుకోవడానికి
ప్రతి ప్రతి సంవత్సరము మేము ఓడిబియ్యము అమ్మవారికి వస్త్రాలు తీసుకొస్తాము.
ఎట్లా అనిపిస్తుందమ్మా?
చాలా సంతోషంగా బాగుందండి.
చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఇయర్ కంపల్సరీ వస్తాము అందరము. చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుడి దయ వల్ల అందరం బాగున్నాం, అందరూ బాగుండాలి.
అంటే 2 సంవత్సరాల నుంచి ఇక్కడ.